నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్ప.
తీర్థ యిర్మీయా 33వ అధ్యాయం, యిర్మీయా 33, 657 దాకా, 657.
57, 657.
యిర్మీయా 33 3వ వచనం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. ఇక్కడ దేవుడు ఏమని రాపించారంటే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చాను. నాకు మొరపెట్టుకుంటే నేను నీకేం ఇస్తాను?
ఉత్తరం.
ఉత్తరం ఇస్తాను. అంటే నీకు నేను తెలియపరుస్తాను. అంటే నువ్వు ఏం చేయాలంటే, మనం ఏం చేయాలంటే దేవునికి చెప్పుకోవాలి. ఇప్పుడు ఫిలిప్పీయులకు 4వ అధ్యాయం 4వ వచనం నుంచి అక్కడ 7వ వచనం వరకు అక్కడ కూడా సందర్భం ఏం కనపడుతుంది అంటే, నువ్వు దేని గురించి చింతపడొద్దు, నాకు మొరపెట్టు. అప్పుడు ఏమని చెప్తారంటే 7వ వచనంలో కుమారుని ఆలోచన అంటే యేసుక్రీస్తు ప్రభువారు మన తలంపులకును ఆలోచనలకు ఆయన ఏమంటారంటే కావలి ఉంటారు. 19వ వచనంలో చెబుతారు కదా, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తానని చెబుతున్నారు. ఇక్కడ ఇంకా ఏమని చెబుతున్నారంటే, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేయదు. నీవు గ్రహింపలేని అంటే మనకు తెలియని సంగతులు ఆయన ఏం చేస్తారు?
తెలియజెప్తారు.
తెలియజేస్తారు అన్నమాట. తెలియజేసి మనల్ని నడిపిస్తారు. ఇప్పుడు మనం నడిపిస్తుంది ఎవరు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు. మనకు ఆలోచన ఇస్తారు. మనకు ఎప్పుడు ఆలోచన ఇస్తారు ఎప్పుడనంటే, మనం ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేస్తామో, తండ్రి అన్న దేవునికి, ఆయనకు ప్రార్థన చేసి చివరిలో ఏమని చెబుతారు? ముందు ప్రార్థన ఎలా మొదలు పెడతారంటే, పరలోకమందున్న మా తండ్రి అంటే ప్రతి ఒక్కటి మొత్తం ప్రార్థన ఎలా చేయాలో చెప్తున్నాను తండ్రి.
నా ప్రభువా.
మీరు ప్రార్థన చేసుకుని బయటికి వెళ్ళేటప్పుడు పరలోకమందున్న మా తండ్రి అంటే తండ్రి అయిన దేవునికి చెబుతున్నాం.
పరలోకంలో మా తండ్రి
అలా ప్రార్థనలో మన అవసరం ఏదైతే ఉందో, బయటికి వెళ్తున్నావా, లేకపోతే స్కూల్కి వెళ్తున్నావా, లేకపోతే పనులకు వెళ్తున్నావా, జాబుకి వెళ్తున్నావా, ఇంకా దేనికైతే వెళ్తున్నామో ఈ అవసరం అంతా కూడా తండ్రి తండ్రి తండ్రితో చెబుతాం.
తండ్రితో చెప్పి చివరిన ఎవరి ద్వారా చెబుతున్నాము, మా వేడుకుంటున్నాము, అడుగుతున్నాము, బతిమాలుకొనుచున్నామంటే కుమారుని ద్వారా.
కుమారుడు ద్వారా.
ఆ కుమారుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు.
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభు చెబుతారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తండ్రి యొద్దకు వస్తారు.
జీవం.
ఎవరి యొద్దకంటే తండ్రి కుమారుడు లేకుండా తండ్రి యొద్దకు వెళ్ళలేమండి. దేవునికి నరునికి మధ్యవర్తి ఎవరు అంటే క్రీస్తు యేసును నరుడు, యేసు క్రీస్తు ప్రభు.
క్రీస్తు.
ఇప్పుడు ఆ కుమారుని ద్వారా మనం ఎక్కడికి వెళ్తాం? తండ్రి యొద్దకు వెళ్తాం.
తండ్రి.
కుమారుని ద్వారానే రక్షణ, కుమారుని ద్వారానే మనకు ప్రతి ఒక్కటి కూడా మన అవసరం తీర్చేది కూడా ఆయనే. ఇప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3-4 వచనాల్లో జగత్ పునాది వేయబడక మునుపే మనల్ని ఏర్పరచుకున్నారు. మనం ఇప్పుడు ఏమనుకుంటామంటే, చాలా మంది మనిషి ఏమనుకుంటారంటే, వివాహమైన తర్వాత మేము పుట్టాము, దేవుడు మమ్మల్ని లోకానికి ఇట్లా పంపించిండు, మేము వచ్చాము అది ఇది అనుకుంటాం. అసలు ఈ లోకానికి రావడానికి మనం దేవుని దృష్టిలో ఎప్పుడున్నామంటే ఈ జగత్తుకి పునాది వేయబడక మునిపే మనం దేవుని దృష్టిలో ఉన్నాం, అందుకనే ఇక్కడ ఉన్నాం. అవి ఎవరిలో ఏర్పరచుకున్నారంటే కుమారుని ద్వారా ఏర్పరచుకున్నారు. ఎలాగ ఉండాలంటే ప్రేమ కలిగి పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని ఏర్పరచుకున్నారు. ఇంకా ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, తల్లి గర్భమున పిండంగా ఏర్పడ్డ కాడి నుంచి, కీర్తనలు 139వ కీర్తనలో ఉంటుంది అనమాట. ఆ పిండంగా ఏర్పడ్డ కాడి నుంచి నేను నిన్ను ఎరిగి ఉన్నాను. అప్పటి నుంచి పిండం ఎంత ఉండిద్దంటే తల్లి గర్భంలో ఇంత ఉండిద్ది పిండం.
అంట.
అప్పుడు నుంచి కూడా నేను నిన్ను ఎరిగి ఉన్నాను అని నేను చెబుతున్నాను. అక్కడి నుంచి ఇంకో విషయం ఏం చెబుతారంటే, తర్వాత ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని నేను నిన్ను ముద్దాడతానని చెబుతారు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు పిల్లల్ని ఎప్పటి వరకు ఎత్తుకొని ముద్దాడతారండి?
ముదిని వచ్చు వరకు.
ఒక 3 సంవత్సరాల, 4, 5, 5కి 3కే నడు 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 అంటుంటారు.
4.
ఇక 5 వచ్చేసరికి కానీ దేవుడు మాత్రం ఎప్పటి వరకు ఎత్తుకొని ముద్దాడతారంట? ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడతాను అని చెప్తున్నారు.
ముద్దాడు.
తర్వాత పరలోకానికి అక్కడికి వెళ్ళటానికి కూడా ఆయన పునరుద్ధానుడయ్యి అక్కడికి వెళ్ళిండు. ఎందుకనంటే మనకు స్థలం సిద్ధపరచడానికి పరలోకం వెళ్ళారు యేసుక్రీస్తు ప్రభువారు. మనకు రక్షణ ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచి తండ్రి వద్దకు వెళ్ళి ఉన్నారు. క్రీస్తుని గురించి చెబుతుంటే అసలు ఎంత చెప్పినా కానీ ఇక అంత ఆయన అద్భుతమైన విషయాలు, గొప్ప శక్తిమంతుడు. ఆయన మనందరినీ కాపాడడానికి లోకానికి వచ్చే శిలువలో ప్రాణానికి ఏకైక కుమారుడు. ఒక కుమారుడు, ఒకే ఒక బిడ్డ, ఒక కుమారుడు ఉందంటే ఎలా పెంచుతారండి?
యేసుకు
అసలు ఎలా ఉంటుంది?
చాలా బాగా ఇదిగా పెంచుతారు. మరి దేవునికి కూడా ఒక ఏకైక కుమారుడు ఆయన.
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభు. మరి ఆయన ఈ లోకానికి వచ్చి అన్ని బాధలు పడి, అవన్నీ తండ్రికి తెలుసు. తండ్రి ఎంతో బాధపడ్డారు కుమారుని ఆ విధంగా కొడుతున్నా, సిలువ వేస్తున్నా, ఇవన్నీ కూడా. అయినా కానీ కుమారుడు తండ్రి భరించుకున్నాడు. ఎవరి కోసం అంటే మన కోసం. మన అంతగా ప్రేమించాడు. నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. నువ్వు ఏ విషయమైనా సరే అస్సలు నువ్వు దిగులు పడొద్దు. ప్రతి ఒక్క విషయంలో కూడా దేవునికి మనం మొరపెట్టుకున్నప్పుడు దేవుడు మన ప్రతి అవసరం కూడా
తీరు.